అమ్మ ఇప్పుడు ఎలా ఉంటుందంటే అమ్మ, ఒక రిసార్ట్స్ కట్టుకున్నారమ్మ. ఇప్పుడు రిసార్ట్స్ కట్టుకున్నప్పుడు ఏమవుతుందంటేనమ్మా, బిజినెస్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఓకే.
ఆ రిసార్ట్స్కి వచ్చేసి సౌత్ దక్షిణం రోడ్డు, దానికి పడమరలో వచ్చేసి ఖాళీ స్థలం చాలా ఎక్కువగా ఉన్నది అమ్మ. ఉత్తరంలో వేరే ఏమంటారమ్మా, గోడౌన్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద వేర్ హౌజులు ఉన్నాయి. వాస్తవానికి దక్షిణ భాగంలో ఖాళీ స్థలం ఉంది. వచ్చి వాళ్లకు పోయే నడక అంతా నైరుతిలో పడుతుంది, నైరుతిలో చూపు. కానీ నైరుతిలో చూపు పడ్డప్పుడు అదేంది ధనస్థానం అంటారు.
ఓ.
ఆ స్థానంలో వచ్చే వాళ్ళ చూపు పడుతున్నప్పుడు ఎందుకంటే వ్యాపారాలు నడవక చాలా ఇబ్బంది పడుతుంటారమ్మ, చాలా. అప్పుడు అంతా చూస్తే అంతా వాస్తుకుంది, కానీ వచ్చిపోయే వాళ్లకు చాలా ఇబ్బంది. అంటే మనకు ఇప్పుడు ఓ ఫంక్షన్ జరిగింది, ఫంక్షన్ ఓ 1000 మంది వచ్చారు. 1000 మంది చూపు ఎక్కడ పడుతుందంటే నైరుతిలో పడుతుంది, అక్కడ గమనించాము. అప్పుడు ఆ నైరుతిని మనం అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేసామమ్మ.
ఓ.
కంట్రోల్ చేసినప్పుడు ఏంటంటే ఆ దోష నివారణ, ఆ నరదోషాన్ని ఒక నివారణ అయి వ్యాపారంలో చాలా రాణించడం జరిగింది. అక్కడి నుంచి ఆయన 2-3 రిసార్ట్స్ పెట్టడం జరిగింది. ఎందుకు చెప్తుంటానంటేనమ్మా, ఏదైనా సూక్ష్మ దోషం ఉన్నప్పుడు ఆ దోషం సవరణ చేసుకుంటే వ్యాపారాలు సుజువుగా సాగుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
అందుకేనమ్మా మనం ఏదైనా వేరే హౌస్లు కట్టడాలు చేసుకున్నప్పుడు చాలా, ఎందుకంటే పెద్ద పెద్ద గోడౌన్ చేసుకున్నప్పుడు చాలా డబ్బుని చాలా ఇన్వెస్ట్ పెడుతూ ఉంటామమ్మా. కాకుంటే ఎలా ఉంటుందంటే ఎక్కడ కూడా వీధిపోటు లేకుండా జాగ్రత్తలు పడాలి. అలాగే ఇంటర్నల్, ఎందుకంటే మనకు పెద్ద పెద్ద వాహనాలు వస్తూ ఉంటాయి. ఆ వాహనాలు వస్తున్నప్పుడు పోతున్నప్పుడు వీళ్ళు కావాలంటే కొన్ని దారి ప్రత్యేకంగా లోపలికి మనకు రోడ్లు వెడల్పు, రోడ్లు ఏర్పాటు చేసుకుంటూ ఉంటాము. అలా చేసుకున్నప్పుడు ఏంటంటే ఒక్కొక్క వేర్ హౌస్కి లోపల ఉన్న గోడౌన్స్ కింద నైరుతి వీధి పోటు రావడము, అంటే స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట, పశ్చిమ నైరుతి రావడం, లేకుంటే మధ్యలో వీధి పోట్లు రావడము, అలాగే కుడియ వీధి దోషాలు, ఒక వేరే గోడను ఒక నిలువుగా ఉంటే ఇంకొకటి అడ్డంగా కట్టడం, ఇలాంటివి ఉన్నప్పుడు ఏంటంటే ఎంతోమంది యజమానులు నష్టపోతూ ఉంటారమ్మ. కానీ కొత్తగా ఇప్పుడు మేము ఇక్కడ మల్లెపల్లి ఇచ్చాము, చాలా పెద్ద
వెంచర్.
కంపెనీ అండి, చాలా పెద్ద, చాలా బిగ్గెస్ట్ కంపెనీ.
కమ్.
ఎందుకంటే యుఎస్ వాళ్ళది మొత్తం డిజైన్ మేము ఇచ్చాము. ఫస్ట్ సంవత్సరం నేను చెప్పాను, ఏమని చెప్పాను, ఇంత లాభంలో ఉంటుందంటే అంత లాభంలో ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ ఒక 2 years work చేసి నేను డిజైన్స్ ఇవ్వడం జరిగిందమ్మా, చాలా బిగ్గెస్ట్ కంపెనీకి. ఎందుకు ఏదైనా మనం వాస్తుకి అనుకూలంగా నిర్మాణాలు చేసుకోవాల్సిందే. ఎందుకంటే అమ్మా ఇప్పుడు ఎలా గృహవాస్తు అనేది వేరమ్మా, ఇంటికి సంబంధించింది. అలాగే మనం చూస్తేనమ్మా పాఠశాలలు కానీ కళాశాలలు vastu వేరే ఉంటుందమ్మా. కానీ ఇంటి vastu కళాశాలని నేను పాఠశాల నిర్మించకూడదు. ఇంట్లో నలుగురు ఉంటాము, అపార్ట్మెంట్లో 100 మంది ఉంటాము, అంతే కదా. ఒక పాఠశాలలో కానీ కళాశాలలో కానీ విద్యాశాలలు ఎప్పుడు కూడా వేల మంది, వందల మంది, వేల మంది ప్రాణాలు అక్కడ ఉంటాయి. అందుకని ఆ vastu అనేది డిఫరెంట్ అనమాట. ఎందుకంటే అక్కడ పరిసరాన్ని అనుసరించి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అలాగే మనం చూస్తేనమ్మా ఇప్పుడు వైద్యశాలలు చూద్దాం. వైద్యశాలలు vastu వేరు అనమాట.
ఓ సో అంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వాస్తులు ఉంటాయి గురుగారు.
ఎందుకంటే ఒక వ్యక్తికి అసలు ఇంటి వాస్తుని తీసుకుపోయి వైద్యశాలలకు హాస్పిటల్స్ కడతా అంటే అది కుదరదమ్మా.
ఓ కుదరదు. ఓకే.
ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎందుకంటేనమ్మా ఇలా అన్ని అత్యాధునిక టెక్నాలజీ, ఇప్పుడు ఏఐ టెక్నాలజీ ఎంత స్పీడ్గా డెవలప్ అయిందో మనకు తెలుసు, అంతే కదా. సెకండ్స్లో 30 మినిట్స్లో రిపోర్ట్ వచ్చి వైద్యం చేస్తున్నారు. అయినా కూడా కొన్ని హాస్పిటల్స్లో నెగిటివ్ రిజల్ట్ అందరినీ కాపాడుకోలేకపోతూ ఉంటారు.
అవును.
ఎంత, ఎందుకంటే ఫ్రంట్ నుంచి welcome ఉంటుంది, బ్యాక్ నుంచి చూడండి ఎంత ఇబ్బందులు పడుతూ ఉంటారు, ఎంత రోదన ఉంటుంది. అందుకనమ్మా ఎందుకంటే కొన్ని హాస్పిటల్లో ఎలా వైద్యము అందుక కూడా ఇబ్బంది పడిన వాళ్ళు కూడా నేను చూస్తూ ఉంటాను. ఎందుకు అంటేనమ్మా కొన్ని దోషాలు పీడిస్తూ ఉంటాయి. అందుకని గృహవాసం తీసుకొని వైద్యశాలలు కట్టుకోవడము, మల్టీ స్పెషాలిటీ కట్టుకోవడం కూడా సరైనది కాదనమాట.
కాదు.
ఎందుకు ఎలా ఉంటుందంటే ఒక MD DM ఒక ఎగ్జాంపుల్ చెప్తుండే, ఒక కేతలాబ్ ఎక్కడ ఉండాలి జనరల్గా అమ్మ, ఒక ఆపరేషన్ చేసిన వ్యక్తి తీసుకొని పోస్ట్ ఆపరేటివ్ రూమ్లో ఎక్కడ ఫస్ట్ 24 గంటలు కేర్లో ఉంచాలి, అది ఏ స్థానంలో ఉంది, అంతే కదా, దాని వాయం ఎలా ఉంది, ఇవన్నీ కూడా మనం పరిశీలిస్తూ కొత్తగా వచ్చేసే వాళ్లకు vastu సలహాలు ఇచ్చి డిజైన్స్ చేపిస్తూ ఉంటాము. అందుకనమ్మా ఎందుకంటే ఎప్పుడు కూడా అందం అనేది గొప్పది కాదు, అందం ఒక భాగము, కానీ అందులో వాస్తుకి అనుకూలంగా మనం నిర్మాణం చేయాలి. వైద్యశాలల వాస్తుకి అనుకూలంగా నిర్మాణాలు జరగాలన్నమాట.
నిర్మాణం.
మనం అలాగే పరిశ్రమలు చూద్దాం. పరిశ్రమలు అనగానే చిన్న కుటీర పరిశ్రమలను చూస్తే భారీ పరిశ్రమల వరకు నేను vastu డిజైన్స్ ఇస్తూ ఉంటాను. బాగా మూతపడ్డ ఫ్యాక్టరీస్ కూడా ఒక్కొక్కసారి అష్టదిగ్బంధనలతో కంట్రోల్ చేసేస్తూ ఉంటాము. ఎందుకంటే ఆ దోషాన్ని ఎక్కడుందో పట్టుకొని దాన్ని వైద్యం చేయగలగాలన్నమాట.
అవును.
అందుకని పరిశ్రమలు కుటీర పరిశ్రమల నుంచి భారీ పరిశ్రమలు అంటే ఒక 20 మంది నుంచి వేల మంది వరకు పని చేస్తూ ఉంటారు. వాళ్ళకు ఒక మంచి ఉపాధి కావాలి. అంటే మనం ఎంత గొప్ప ఆలోచన చూడాలి. ఒక 1000 మంది ఒక పరిశ్రమలు పనిచేస్తుంటే 1000 కుటుంబాల వెనకాల కనీసం ఓ 10,000 లక్ష మంది వాళ్ళకి జీవనోపాధి ఉంటుంది.
అవును.
వాళ్ళందరూ ఒక మంచిగా ఉండాలి అంటే ఆ పరిశ్రమ చాలా వాస్తుకు అనుకూలంగా ఉండాలి. కానీ అలాంటి అనుకూలంగా లేనప్పుడు పరిశ్రమలో ఏమైనా ఇబ్బందులు జరుగుతుంటే మీరు ఎక్కడ కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు, మేమున్నాము అని చెప్తుంటాను. సాయిరామ్.